భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 50,000 రూపాయల పరిహారం అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో వరదలతో నీట మునిగిన పంటలు, దెబ్బతిన్న రోడ్లు, వంతెనలు, మిషన్ భగీరథ పైపులను ఆయన పరిశీలించారు. బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. జైనద్ మండలంలో వరదకు కొట్టుకుపోయిన రోడ్డును శ్రమదానంతో పునర్నిర్మించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారీ వర్షాలతో తీవ్ర నష్టం చవిచూసిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో సుమారు 20,000 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, రోడ్లు, వంతెనలు, విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయని, వీటిని వెంటనే పునరుద్ధరించాలని కోరారు. ఈ పరిస్థితులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
దాదాపు 6 గంటలకు ప్రారంభమైనటువంటి వర్షం 12 గంటల లోపు దాదాపు 17-18 సెంటీమీటర్ల వర్షం నమోదు కావడం, వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లడం, ఆదిలాబాద్ మండలం అదేవిధంగా జైనథ్, బేలా, సాత్నాల, బోరజ్, మావాల ఈ రకంగా మండలాలు గ్రామాలలో పూర్తిగా గ్రామాలన్నీ కూడా నీటిమయం. పట్టణ ప్రాంతం అంతా కూడా పూర్తిగా దాదాపు 70 నుంచి 80% ఆ కాలనీలన్నీ కూడా నీటిలో ఉండడం. 70 నుంచి 80% పెట్టుబడి ఇప్పటికే పెట్టినటువంటి రైతు ఎకరానికి 50,000 రూపాయల పెట్టుబడి పెట్టి మరొక నెల నెల 15 రోజుల లోపల పంట ఇంటికి వస్తుంది అన్నటువంటి సమయంలో ఇది ఒక పిడుగుపాటు వార్త వినేటటువంటి పరిస్థితి వచ్చినందుకు రైతులంతా కూడా బాధపడుతూ ఉన్నారు. రైతుకు ఒక దిక్కుతోచనటువంటి స్థితిలో రైతున్నాడు. ప్రభుత్వం సాయం చేసి ఒక ఆదుకునే ప్రకటన చేస్తే తప్ప రైతు నిబ్బరంగా ఉండేటటువంటి పరిస్థితి లేదు.
రాష్ట్రంలో